జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బండారు లక్ష్మణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ. చలో వరంగల్, జై కేసీఆర్. చలో వరంగల్, జై కేసీఆర్.
జై కేసీఆర్, జై కేసీఆర్,
చలో వరంగల్, జై కేసీఆర్. జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ.
వర్ధిల్లాలి. జై తెలంగాణ.
బండారి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, బండారి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ప్రస్తుతం మన దగ్గర ఇప్పుడు సీనియర్ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పసుల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ప్రభాకర్ రెడ్డి
ప్రభాకర్ నాయకత్వం.
చెప్పండి సార్, ఈ యొక్క ఇరవై ఐదు వసంతాల దాని గురించి మీరు ఏం మీరేమనుకుంటున్నారు?
టూ థౌజండ్ వన్ లో స్టార్ట్ అయినటువంటి ప్రస్థానం తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీగా ఆవిర్భవించినటువంటి ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిన ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచి ఇరవై ఐదో సంవత్సరాలకు అడుగుతున్న సందర్భంలో ఈరోజు ఎస్ఎస్ ఫస్ట్ టిఆర్ఎస్ గా టూ థౌజండ్ వన్ వన్ లో అయింది, ఇప్పుడు బీఆర్ఎస్ ఇదైంది.
అంటే టిఆర్ఎస్ ఫస్ట్, ఇప్పుడు బీఆర్ఎస్ గా మారింది.
దాని కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రానికి తెలంగాణ తేవడమే కాకుండా మొట్టమొదటి తెలంగాణ ముఖ్యమంత్రి అయి పది సంవత్సరాలు పాటించి తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి కేసీఆర్ నీళ్లే గాని నిధులే గాని నియామకాలే గాని ఆయన ఏ ఉద్దేశంతోనైతే వచ్చిండో అవన్నీ నెరవేర్చుకుంటూ ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని లక్షల కోట్ల ఎకరాలు ఇవాళ సాగు వచ్చిందని అంటే కేసీఆర్ పుణ్యమే. తర్వాత ఇండస్ట్రీస్ కూడా ఇవాళ కేటీఆర్ పుణ్యం అంటూ ఇవాళ ఎన్నో ఇండస్ట్రీస్ ఫారిన్ కంపెనీలు వచ్చేసి ఇవాళ కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా దక్కిన సందర్భం. అదొకటే కాకుండా ఆయన రాగానే ఓల్డ్ ఏజ్ పెన్షన్ రెండు వేల రూపాయలు పెన్షన్ చేయడం కూడా ఐదు వందలు ఉన్న పెన్షన్ రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేల రూపాయలు చేసిండు. అదే విధంగా తర్వాత వచ్చి వికలాంగులకు ఐదు వేల పెన్షన్, తర్వాత వచ్చి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మీరు చూసుకున్నట్టయితే ఈ రోజు.
ఓకే సార్, అలాగే మరి ఇప్పుడు ఈ ఇరవై ఐదు రజతోత్సవ సభలో ఏ ముఖ్య అంటే ముఖ్యంగా ఏం చెప్పదలుచుకుంటున్నారు ఎవరు మన ప్రియతమ కేసీఆర్ గారు? ఇది కుటుంబ పాలన లేకుంటే కార్యకర్తల ఉద్యమకారుల పాలన?
ఒక ఇది ఉద్యమకారుల పాలన. తర్వాత ఒకటే కాకుండా ప్రతి బీదవానికి కావాల్సినటువంటి ఏదైతే సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాలు తీర్చే పార్టీ ఇవాళ ఒక టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఇది మీరు చూస్తూనే ఉన్నారు, గత పదిహేను నెలల నుంచి ఈ యొక్క రాక్షస పాలన ఏ విధంగా కొనసాగుతుందో మీరు చూస్తూనే ఉన్నారు. ఎందుకనంటే ఇలా పెన్షనర్స్ సరిగా లేరు, వ్యవసాయదారులు సరిగా లేరు, IT sector సరిగా లేదు, తర్వాత ఏ సెక్టర్ లో చూసుకున్నా ఇవాళ మొత్తం ఘోరమైన పరిస్థితి ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రంలో. కేసీఆర్ ఉన్న రోజులు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండి ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క సౌకర్యాలకు తగ్గట్టుగా అన్ని విధాల హంగులు ఏర్పాటు చేసినటువంటి.
ఓకే సార్, మీరు కొంచెం రాక్షస పాలన అన్నారు, మరి రాక్షస పాలన గురించి ఎందుకు ఉద్యమ ఉద్యమ బీఆర్ఎస్ పార్టీ కరెక్ట్ గా ప్రశ్నించలేకపోయింది? అన్ని చాలా విషయాలలో ప్రశ్నించలేదు.
ఇవాళ ఇవాళ ప్రతి దాంట్లో ప్రశ్న ఇస్తున్నది కేటీఆర్ గారు. ప్రతి కేటీఆర్ గారే కానీ హరీష్ రావు గారే కానీ ప్రతి దానికి స్పందించి ఇమ్మీడియట్లీ కౌంటర్ చేస్తున్నది. వాళ్ళని కావాలని ఇవాళ బీఆర్ఎస్ లో ఉన్నటువంటి నాయకులనే కానీ కార్యకర్తలనే కానీ ఇవాళ ఉన్నటువంటి గవర్నమెంట్ ఏ విధంగా హింసిస్తున్నదో అందరు చూస్తూనే ఉన్నారు. ఇది
మరి కేసీఆర్ గారు ఎందుకు స్పందించట్లేదు? కేటీఆర్ స్పందిస్తాడు, హరీష్ రావు ఎక్కడ పోయారు, కవితమ్మ ఎక్కడ పోయింది? పుట్టి కేటీఆర్ స్పందిస్తున్నారు. అది కూడా సోషల్ మీడియాలో, అది కూడా రాజకీయాల గురించే మాట్లాడుతున్నారు, ప్రజల సమస్యల గురించి ఎందుకు మాట్లాడట్లేదు?
ఇవాళ ప్రజల సమస్య గురించి మీరు చూస్తూనే ఉన్నారు. తెల్లారు లేస్తే ఇవాళ వర్షన్లన్నీ ఎండిపోతుంటే ఇవాళ కేసీఆర్ గారే కానీ, తర్వాత కేటీఆర్ గారే కానీ, హరీష్ రావు గారే కానీ, తర్వాత కవిత గారే కానీ ప్రతి ఊరు సందర్శించుకుంటూ ప్రతి వ్యవసాయదారునికి అండగా నిలబడి పనిచేస్తున్నారు. ఇవాళ
ఇప్పుడు ఈ యొక్క సభ సభ ద్వారా అంటే తెలంగాణ ఇప్పుడు రాబోయే సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి, మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి, దాంట్లో ఏమైనా ప్రభావం చూపిస్తుందా బీఆర్ఎస్ పార్టీ?
ఇక చూస్తారు మీరు ప్రభావం ఏందనేది. ఇవాళ మొత్తము ఉవ్వెత్తున స్టార్ట్ అయింది. ఇవాళ తెలంగాణ ఎటువైంది, మా కేసీఆర్ ఎటువైండు, మా కేటీఆర్ ఎటువైండు, హరీష్ రావు ఎటువైండు, కవిత గారు ఎటువైండు అని చెప్పేసి ఇవాళ ప్రజలు కోరుకుంటున్నారు, చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు.
జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన లేదు. ఎందుకంటే కాంగ్రెస్ విఫలమైంది. మరి బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ప్రజల పక్షాన ప్రజల సమస్యల పోరాటం చేయలేదు, చేస్తలేదు?
ఇవాళ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన తప్పకుండా పోరాటం చేస్తున్నది. మీరు గమనించారు, మొన్న జరిగినటువంటి జిహెచ్ఎంసీ ఏది ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మీరు చూసిండ్రు. ఇవాళ మనకు లేదు, స్ట్రెంత్ లేదు కాబట్టి అని పక్కకు కేటీఆర్ గారు ఇవాళ ఓటింగ్ లో పాల్గొనలేదు. మీరు ఒకటి గమనించాలి అది. ఎందుకనంటే ఈ రోజు ఉన్నటువంటి స్ట్రెంత్ మనకు సరిపోదు కాబట్టి ఎమ్మెల్సీ దానికి పక్కకు వచ్చింది.
సార్ ముఖ్యంగా ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ బండారు లక్ష్మారెడ్డి గారు ప్రజా సమస్యల మీద స్పందించలేరని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఎన్నో విషయాలు తీసుకెళ్ళాం, ఒక్కరోజు స్పందించలేదు బండారు లక్ష్మారెడ్డి గారు. దానికి మీ సమాధానం?
అది మీరు అనుకుంటున్నారు. ఇవాళ బండారు లక్ష్మారెడ్డి గారు వచ్చిన పదిహేను నెలలలో మీరు ఒక్కసారి చూడండి, కొన్ని వందల కోట్ల డెవలప్మెంట్ తీసుకొచ్చిండ్రు. తర్వాత దరిదాపుగా అయినా ఒక్కొక్క డివిజన్ కు వంద కోట్లు తీసుకొచ్చినటువంటి ఘనత ఆయనకి.
ముఖ్యంగా చెరువులు, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో చెరువులు కబ్జా అయిపోయాయి. ఆ కబ్జా గురించి ఎన్నిసార్లు చెప్పినా కూడా స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోలేదు. మరి దీనికి ప్రజల నుంచి చాలా అసహనం కూడా ఉంది. మీరేమంటారు?
పట్టించుకోలేదు అనేది అనొద్దు. ఇవాళ ప్రతి ఒక్కరిని చూస్తున్నారు మీరు. ఏ చెరువు అయినా కానీ మొన్ననే మొన్న ఉప్పల్ చెరువు చూసిండ్రు, ఆడికి తీసుకుపోయిండ్రు, అధికారులను తీసుకుపోయిండు, ఆడ జరుగుతున్నటువంటి పరిణామాలు చూపెట్టిండు. నాచారం తీసుకుపోయిండు, నాచారంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూపెట్టిండు. అప్షి కూడా తీసుకొచ్చిండు, ఈ చెరువు చూపెట్టినటువంటి పరిణామాలు తీసుకొచ్చిండు. ఇలా ప్రతి ఒక్కటి సర్వే చేసి ఫిక్స్ చేసేయండి. ఎవరు అయినా కానీ ఇంచు జాగ జరిగినా కానీ బాగున్నదని చెప్పేసి కాషన్స్ కూడా ఇయ్యండు. అధికారులకు కూడా పూర్తి స్వేచ్ఛ ఇచ్చేసిండు.
ఒకటి చెప్పండి, ఈ సభ ద్వారా అంటే కేసీఆర్ గారు ఏమన్నా వ్యాఖ్యలు చేశారంటే ఇంపార్టెంట్ చాలా మంది చెప్తున్నారు. ముఖ్యమైన కొన్ని సూచనలు చేస్తున్నారు అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
తప్పకుండా, ఎందుకనంటే ఆయనకు ప్రజా సమస్యలు ఏంది, ప్రజలు ఏం చేస్తే వాళ్ళకి ఇదైతది, వాళ్ళకు బాగుపడతారు అనే ఉద్దేశంగా ఆయన కార్యాచరణ ఉన్నది. దాన్ని అలా వెళ్ళ దాన్ని
హరీష్ రావు గారి పాత్ర హరీష్ రావు గారి పాత్ర గురించి మీ అభిప్రాయం?
హరీష్ రావు గారి పాత్ర ఆయన కొట్లాడేది ఆయన కొట్లాడుతున్నాడు. ఆయన పాత్ర అనేది సపరేట్ ఎజెండా ఏం లేదు, అంతా కేసీఆర్ ఎజెండానే. ఎవరైనా
కేసీఆర్ గారు ఒక్కరోజు కూడా మాట్లాడలేదు, కేటీఆర్ గారే మాట్లాడుతున్నారు. హరీష్ రావు గారు మొత్తం మౌనంగా ఉన్నారు ఈ సంవత్సరం కాలం.
హరీష్ రావు ఎక్కడ మౌనం లేరు. నిన్న కూడా చూసిండ్రు, వెయ్యి మందితోని ఒక ర్యాలీ లాగా ఇలా సభకు స్టార్ట్ అయినరు. నిన్న కూడా చూసిండ్రు మీరు. అందు గురించి హరీష్ రావు గారు ఎప్పుడు తగలేడు. ఆయన చేసేది ఆయన చేస్తూనే ఉన్నాడు. ఆయన నీళ్లు రాకపోతే ఆయన చూపెడుతూనే ఉన్నాడు. అది.
ఓకే, thank you sir. చూడండి, పసుల ప్రభాకర్ రెడ్డి గారు స్థానిక సీనియర్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు. అంటే సభ గురించి బీఆర్ఎస్ పార్టీ యొక్క అంటే ఈ సంవత్సర కాలం కాంగ్రెస్ పాలన మీద తను మొత్తం ఏమేమి ఉందని చెప్ప చెప్పారు. ఈ యొక్క ముఖ్యంగా చెప్పేది ఏంటంటే బీఆర్ఎస్ పాలన కుటుంబ పాలన కాదు, ప్రజా పాలన, కార్యకర్తల పాలన అని చెప్తున్నారు. బాపట్ల కృష్ణ, మేడ్చల్ జిల్లా ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం రామంతాపూర్ డివిజన్ ఆర్టీసీ కాలనీ వద్ద నుంచి.